Hello everyone, welcome to our channel English Guru. Spoken English part two అనే క్లాస్లో మనం రోజు రకరకాల సందర్భాల్లో రకరకాల వాక్యాలు ఉపయోగిస్తాం కదా, వాటికి సంబంధించి మరికొన్ని మంచి మంచి వాక్యాలు మనం ఈ క్లాస్లో నేర్చుకుందాం. ఉదాహరణకి ఈ పదాల్ని మనం వాక్యం రూపంలో ఎలా చెప్పాలి అనేది ఈ క్లాస్లో నేర్చుకుందాం. ఎంక్వైర్ ఇంటూ అంటే విచారించడం. విచారించడం అంటే మామూలుగా ఎంక్వైరీ అంటారు కదా, అదనమాట. ఇంటర్ఫియర్ విత్, ఇంటర్ఫియర్ విత్ అంటే జోక్యం చేసుకోవడం. లామెంట్ ఫర్, లామెంట్ ఫర్ అంటే విలపించడం లేదా విచారించడం, అంటే విచారం అంటే బాధకు సంబంధించిన విచారించడం. ఇన్సిస్ట్ ఆన్, ఇన్సిస్ట్ ఆన్ అంటే ఒత్తిడి చేయడం. ఇంట్రడ్యూస్ టు అంటే పరిచయం చేయడం. లీడ్ టు అంటే దారి తీయడం. ఫీడ్ ఆన్, ఫీడ్ ఆన్ అంటే ఏదైనా తిని జీవించడాన్ని ఫీడ్ ఆన్ అని అంటాం. లాఫ్ అట్, లాఫ్ అట్ అంటే ఎవరినైనా చూసి నవ్వడం, అంటే పరిహాసం చేయడం. లాంగ్ ఫర్, లాంగ్ ఫర్ అంటే బాగా ఎదురు చూపులు చూడడం. సో వీటికి అర్థాలు తెలుసుకున్నాం కదా, వీటిని ఎటువంటి సందర్భాల్లో మనం వాక్యాల రూపంలో ఎలా ఉపయోగించాలనేది ఇప్పుడు నేర్చుకుందాం. Let's begin. నా క్లాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే దాని ద్వారా నాకు చాలా సపోర్ట్ లభిస్తుంది. నాకు మీ సపోర్ట్ చాలా చాలా అవసరం నేను చాలా మంచి వీడియోలు చేయడానికి. Thank you. Inquire into, enquire into ఈ రెండు పదాలు ఒకటేనండి. ఇంక్వైర్ అన్నా ఎంక్వైర్ అన్నా రెండు పదాలు ఒకటే, కాకపోతే వీటి మధ్య తేడా ఏంటి తెలుసుకుందాం. ముందుగా దీనికి అర్థం ఏంటి? విచారించడం. విచారించడం అంటే ఎంక్వైరీ చేయడం, అంటే ఏం జరిగిందో కనుక్కోవడానికి మామూలుగా పోలీస్ ఎంక్వైరీ ఇలా అంటారు కదా, అదనమాట. అయితే ఇంక్వైర్ అనేది ఫార్మల్ లాంగ్వేజ్, అంటే అఫీషియల్ లాంగ్వేజ్ అనమాట. అంటే ఏదైనా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేదా ఇంకేదైనా ప్రభుత్వ సంస్థ కానీ వాళ్ళు అఫీషియల్గా మాట్లాడేటప్పుడు ఐఎన్క్యూయుఐఆర్ఈ ఇంక్వైర్ అనే పదం వాడతారు. అలా కాకుండా జనరలైజ్డ్గా అంటే సామాన్యుడు దేని గురించి అయినా ఎంక్వైరీ చెయ్యాలి అంటే మాత్రం ఇక్కడ ఈ ఎంక్వైర్ అనే పదాన్ని వాడతాం మనం. కావాలంటే మీరు గమనించండి, రైల్వే స్టేషన్లో రై రైల్వే ఎంక్వైరీ అలా అంటుంటుంది కదా, సో ఆ ఎంక్వైరీ వచ్చేసి ఈఎన్క్యూయుఐఆర్ఈ. కానీ మీరు ఏ ఎంక్వైరీ అనే పదం వాడినా కూడా వాక్యంలో అర్థమైతే మారదు, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీన్ని ఎలా వాడాలి? రైలు ప్రమాదానికి గల కారణాలపై కమిటీ విచారించనుంది. ఒక రైలు ప్రమాదం జరిగింది, దానికి ఎందుకు జరిగింది అనే కారణాలపై విచారణ, అంటే ఒక కమిటీని వేసాము విచారించడానికి అంటారు కదా, దర్యాప్తు అంటారు కదా, సో అదనమాట. ఇది ఎలా చెప్పాలి?
The committee will enquire into the causes of the train accident. The committee will inquire into the causes of the train accident. మీరు గమనించారా, ఇక్కడ ఎంక్వైర్ అంటే ఇది రైల్వే డిపార్ట్మెంట్ కదా, వాళ్ళు ఒక కమిటీ వేశారంటే అఫీషియల్, అఫీషియల్ కాబట్టి ఇక్కడ ఐఎన్క్యూయుఐఆర్ఈ అనే పదం వచ్చింది. నెక్స్ట్ కాజెస్ అంటే కారణాలు, కాజెస్ అంటే కారణాలు. కమిటీ, కమిటీ స్పెల్లింగ్ చాలా గమ్మత్తుగా ఉంటుందండి. కమిటీ అనే స్పెల్లింగ్లో రెండు ఎమ్లు, రెండు టీలు, రెండు ఈలు ఉంటాయి. ఈ ప పదానికి స్పెల్లింగ్ గుర్తుపెట్టుకోవడానికి ఇలా గుర్తుపెట్టుకుంటారనమాట. కమిటీలో రెండు ఎమ్లు, రెండు టీలు, రెండు ఈలు ఉంటాయి. నెక్స్ట్ ఇన్సిస్ట్ ఆన్ అంటే ఒత్తిడి చేయు, అంటే బలవంతం చేయడం అంటారు చూసారా, దాన్ని ఇన్సిస్ట్ ఆన్ అంటాం. ఐఎన్ఎస్ఐఎస్టి, ఇన్సిస్ట్ ఆన్. నన్ను పాడమని ఒత్తిడి చేయవద్దు. సో దానికి సంబంధించిన మంచి వాక్యం, నన్ను పాడమని ఒత్తిడి చేయవద్దు. Don't insist on me to sing. మనం ఎవరినైనా ఏదైనా ఒక ఈవెంట్ జరుగుతుంది, ఈవెంట్లో పాడమని ఒత్తిడి చేశారనుకోండి, don't insist me, don't insist on me అంటాం అనమాట. సో ఇన్సిస్ట్ ఆన్ అంటే ఒత్తిడి చేయడం. మీరు ఈ ఒక్క వాక్యంలోనే కాదు, దీన్ని రకరకాల వాక్యంలో మీకు మీరే ఫ్రేమ్ చేసుకొని చూడండి. Don't insist on me to sing. ఇక్కడ సింగ్ తీసేసి డ్యాన్స్ అని పెట్టారనుకోండి, అప్పుడు ఇంకో కొత్త వాక్యం వస్తుంది, అంటే నన్ను డ్యాన్స్ చేయమని ఒత్తిడి చేయవద్దు. లేదా don't insist on me to study BTech. ఇప్పుడు బీటెక్ చదవడం పిల్లవాడికి ఇష్టం లేదు, అతను ఇలా చెప్పొచ్చు, don't insist on me to study BTech. దీని బదులు టు స్టడీ బీటెక్ అంటే నన్ను బీటెక్ చదవమని ఒత్తిడి చేయొద్దు. ఇలా మనం ఈ పదాలను మార్చుకుంటూ కొత్త కొత్త వాక్యాలని ఫ్రేమ్ చేసుకుంటూ ఉంటేనే మనకి లాంగ్వేజ్ బాగా అర్థమవుతుంది. Next interfere with. Interfere with అంటే కలుగ చేసుకోవడం, జోక్యం చేసుకోవడం. ఇతర విషయాల్లో కలుగ చేసుకోవద్దు, జోక్యం చేసుకోవద్దు అంటాం కదా. సో అలాంటి సందర్భంలో ఇంటర్ఫియర్ విత్ అనే పదం మనం ఉపయోగిస్తాం. అతని పనిలో జోక్యం చేసుకోవడం తెలివైన పని కాదు. చూసారా, రెండు రకాలైన పనులు. అతని పనిలో అట మనం జోక్యం చేసుకోవడం తెలివైన పని కాదు అట. అంటే ఎవరో ఒక అతను ఒక పని చేసుకుంటా ఉన్నాడు, అతని పనిని మనం డిస్టర్బ్ చేయడం కానీ లేదా పని చేసేటప్పుడు అడ్డుపడడం కానీ మంచి ఆలోచన కాదు అని చెప్తున్నారు. దీన్ని ఎలా చెప్పాలి? It is not wise to interfere with his work.
It is not wise to interfere with his work. ఇక్కడ వైజ్ అంటే తెలివైన పని కాదు. వైజ్ అంటే వైజ్ అంటే మామూలుగా తెలివైనది అని, లేదా తెలివైన పని, తెలివితనం అన్నమాట. Not wise అంటే తెలివి తక్కువతనం లేదా తెలివి లేకపోవడం అని అర్థం. నెక్స్ట్ ఇంటర్ఫియర్. ఇంటర్ఫియర్ అంటే మనం ఆల్రెడీ చెప్పాం, జోక్యం చేసుకోవడం లేదా కలుగ చేసుకోవడం. విత్ his work అంటే అతని పనిలో. విత్ his work అంటే అతని పనిలో. నెక్స్ట్ ఇంట్రడ్యూస్ టు అంటే పరిచయం చేయు. ఇంట్రడ్యూస్ టు అంటే పరిచయం చేయు. నా స్నేహితులను మీకు పరిచయం చేస్తాను. I shall introduce my friends to you. I shall introduce my friends to you. ఇక్కడ I shall introduce, introduce అంటే పరిచయం చేయడం. My friends అంటే నా స్నేహితులను, నా స్నేహితులను పరిచయం చేస్తాను. ఎవరికి? టు you. To you అంటే మీకు. I shall introduce my friends to you. నేను నా స్నేహితులను మీకు పరిచయం చేస్తాను. నెక్స్ట్ లాఫ్ అట్ అంటే పరిహాసం చేయు. పరిహాసం అనే పదం మరి గ్రాంధికంగా ఉంది కదండి. అంటే ఏం లేదండి, ఎవరైనా ఏదైనా ఒక పిచ్చి పని కానీ లేదా అల్లరి పని కానీ చేసినా, తెలివి తక్కువ పని చేసినా మనం నవ్వుతాం కదా వాళ్ళని చూసి. సో అలాంటి సందర్భంలో లాఫ్ ఎట్ అనే పదం మనం వాడుతాం. ఉదాహరణకి డ్యాన్స్లో నా పేలవమైన ప్రదర్శన చూసి అతను పరిహాసం చేశాడు. సో ఎవరైనా ఒక పాపో బాబో సరిగా అంటే సరిగా డ్యాన్స్ వేయకుండా నవ్వు వచ్చేలాగా వేశారనుకోండి, కామెడీగా అనిపించింది అంటాం కదా. సో అలాంటప్పుడు ఈ వాక్యం అన్నమాట. He laughed at me he laughed at my poor performance in dance. He laughed at my poor performance in dance. Laughed at అంటే చూసి నవ్వుకున్నాడు, చూసి నవ్వుకున్నాడు. పూర్ పర్ఫార్మెన్స్, పూర్ పర్ఫార్మెన్స్ అంటే పేలవమైన ప్రదర్శన. పేలవమైన అంటే తక్కువైన, పేలవమైన అంటే తక్కువైన అనే అర్థం వస్తుంది. Next lament for. Lament for అంటే విలపించడం లేదా విచారించడం. అంటే ఏ సందర్భంలో ఎవరికైనా ఏదైనా బాధ కలిగినప్పుడు మనం కూడా బాధపడతాం కదా, అలాంటి సందర్భంలో. ఉదాహరణకి మీ తండ్రి మరణానికి నేను మీకోసం విచారిస్తున్నాను. I lament for you on the death of your father. ఇక్కడ ఒక వ్యక్తి వాళ్ళ తండ్రి చనిపోయారట. చనిపోయినప్పుడు మనం వెళ్ళిన తర్వాత చూడ్డానికి వెళ్ళి మనం సానుభూతి తెలియజేస్తాం కదా. సో నేను కూడా విచారిస్తున్నానండి మీ కష్టానికి అంటాం కదా. సో అలాంటి సందర్భంలో లామెంట్ అనే పదం చాలా ఉపయోగపడుతుంది. అంటే గాఢ ప్రగాఢ సానుభూతి అంటుంటారు కదా. సో అలాంటి సందర్భంలో మనం ఉపయోగించవచ్చు. I lament for you, నేను నీ కోసం విచారిస్తున్నాను లేదా విలపిస్తున్నాను లేదా బాధపడుతున్నాను అని అర్థం.
ఆన్ the death మరణానికి, ఆఫ్ your father మీ తండ్రి గారి మరణానికి నేను విచారిస్తున్నాను. నెక్స్ట్ లీడ్ టు అంటే దారి తీయుట. అంటే ఉదాహరణకి ఆరోపణలు నిజమైతే ఆమె రాజీనామాకు దారి తీయవచ్చు. అంటే ఏదైనా ఒక పని జరిగింది, ఆ పని వల్ల వచ్చే పర్యవసానాలు పర్యవసానాల్ని దారి తీయడం అంటారు. లీడ్ టు అంటే పర్యవసానాల్ని దారి తీయడం. Allegations if true could lead to her resignation. ఇక్కడ అలిగేషన్స్ అంటే ఆరోపణలు అన్నమాట. అంటే అవి నిజమై ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. నిందలు అంటాం కదా, సో నిందలన్నా ఆరోపణలన్నా ఇక్కడ ఎంప్లాయీ కాబట్టి ఎంప్లాయీ మీద నిందల కంటే ఆరోపణలు అనే పదం కరెక్ట్. ఇక్కడ అలిగేషన్స్ అంటే నిందలు లేదా ఆరోపణలు, comma if true. If true అంటే ఒకవేళ నిజమైతే, ఇఫ్ అంటే ఒకవేళ అని ఇక్కడ అర్థం, ట్రూ అంటే నిజం. If true ఒకవేళ నిజమైతే, could lead could lead to దారి తీస్తుంది. దేనికి? హర్ రిజిగ్నేషన్ తన రాజీనామాకి దారి తీస్తుంది. ఏంటి? తన మీద ఉన్న ఆరోపణలు నిజమైతే దారి తీస్తుంది తన రాజీనామాకి. సో ఇలా మనం సెంటెన్స్ ఫ్రేమ్ చేయాలి. నెక్స్ట్ లిజన్ టు వినిపించుకొను. దయచేసి నేను చెప్పేది వినండి. Please listen to what I say. So ఎవరైనా మన మాట వినకుండా వాదిస్తున్న వాదిస్తూ ఉండడం కానీ, ఏదైనా ఆయనకు అగేనెస్ట్గా ఏదైనా చెప్తున్నప్పుడు మనం చెప్తాం కదా, ఒకసారి నా మాట వినండి, దయచేసి నేను చెప్పేది కూడా వినండి అని చెప్తూ ఉంటాం కదా. సో అలాంటి సందర్భానికి సంబంధించిన వాక్యం ఇది. లిజన్ టు అంటే వినిపించుకోండిరా బాబు, దయచేసి వినండి, నేను చెప్పేది వినండి అని మనం బాగా నొక్కి వక్కానించి చెప్తాం కదా, అలాంటప్పుడు ఈ పదం వాడండి, లిజన్ టు. ప్లీజ్ దయచేసి, లిజన్ టు నేను చెప్పేది వినండి, what I say అంటే నేను చెప్పేది, please listen to what I say. Next live at. Live at అంటే నివసించడం. లివ్ అట్ అంటే నివసించడం. లివ్ పక్కన అట్ అనే పదం రావాలి అని చెప్పడం కోసం ఇది చెప్పాను. మా అన్నయ్య హైదరాబాదులోని మణికొండలో నివసిస్తున్నాడు. చూసారా, ఇప్పుడు హైదరాబాదులో నివసిస్తున్నాడు అని చెప్పేటప్పుడు లివ్స్ ఇన్ హైదరాబాద్ అని అంటాం. అలా కాకుండా హైదరాబాదులో ఒక స్పెసిఫిక్ ప్లేస్ చెప్పి ఆ ప్లేస్లో నివసిస్తున్నాడు అని చెప్పడానికి ఇలా చెప్పాలి. My brother lives at Manikonda in Hyderabad. My brother lives at Manikonda in Hyderabad. ఇక్కడ లివ్స్ అనేది మణికొండకి హైదరాబాద్కి కలిపి వాడాం, కానీ ఒక స్పెసిఫిక్ ప్లేస్ ఏంటి? మణికొండ, కాబట్టి దానికోసం ఎట్ వాడాం.
అలా కాకుండా ఈ మణికొండ ఎక్కడుంది, ఈ మణికొండ ఎక్కడుంది అని చెప్పడానికి ఇన్ వాడాం. In, in Hyderabad. My brother lives at Manikonda. Manikonda దగ్గర ఉంటాడు. ఇన్ అది ఎక్కడుంది? ఇన్ హైదరాబాద్. సో అర్థమైందా? ఇలాగా రెండు ప్రదేశాల గురించి మాట్లాడేటప్పుడు ఎట్ని ఇన్ని ఈ విధంగా ఉపయోగించాలి. Next, live on. Live on అంటే ఏంటండి? బ్రతుకుట. అంటే ఒక రకంగా చెప్పాలంటే జీవనాధారం అన్నట్టుగా వస్తుంది. కానీ దీనికి గమ్మత్తైన వాక్యం చెప్తాను చూడండి. సింహాలు మాంసాహారంతో జీవిస్తాయి. సో ఈ సందర్భంలో లివ్ ఆన్ అంటే అర్థం ఏంటి? అవి దేని మీద ఆధారపడి జీవిస్తాయి? వాటి జీవనాధారం ఏంటి? మాంసాహారం. సింహాలు మాంసాహారం మీద జీవిస్తాయి అంతే కదా. మనకి సామెత ఉంది కదా, సింహం గడ్డి తిందు అని, అలా అనమాట. Lions live on meat. Meat అంటే మాంసం, మీట్ అంటే మాంసం. అది ఏ రకమైన మాంసమైనా కావచ్చు, మీట్ అంటే మాత్రం మాంసం. ఇక్కడ లివ్ ఆన్, లివ్ ఆన్ అంటే అవి వాటి మీద ఆధారపడి జీవిస్తాయి అని అర్థం. Next, live by. Live by అంటే తిని జీవించు, అంటే ఎక్స్క్లూజివ్గా తిని జీవించడానికి. ఉదాహరణకి మనిషి కేవలం శాకాహారం మాత్రమే తిని జీవించడు, అంతే కదా. మనుషులు శాకాహారము తింటారు, మాంసాహారము తినేవాళ్ళు ఉన్నారనమాట. సో ఈ వాక్యం ఎలా చెప్పాలి? Man does not live by vegetarian food alone. Man does not live by vegetarian food alone. చూసారా, ఇక్కడ లివ్ బై అంటే తిని జీవించు, డస్ not live by అంటే కేవలం అది మాత్రమే తిని జీవించడు, అలోన్ అంటే కేవలం. Man does not live by vegetarian food alone అంటే కేవలం వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే తిని జీవించడు అని అర్థం. Next, long for. Long for అంటే ఎదురు చూపులు. లాంగ్ ఫర్ అంటే అబ్బా ఇన్ని రోజులు జరిగిందా, ఎప్పుడు జరుగుతుందో అని ఆలోచిస్తూ ఉంటాం కదా, దానికి లాంగ్ ఫర్. లాంగ్ అంటే మామూలుగా పొడవు, లాంగ్ అంటే పొడవు, కానీ లాంగ్ ఫర్ అంటే ఎదురు చూపులు. పిల్లలు సెలవుల కోసం ఎదురు చూస్తారు, అంతే కదండి. పిల్లలు వేసవికాలం సెలవులు కానీ, దసరా సెలవులు కానీ, పండగ సెలవులు కానీ ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటారనమాట. సో అలాంటప్పుడు children long for holidays. Children long for holidays. Long for అంటే ఇక్కడ అర్థం ఎదురు చూడడం. చాలా మంచి వాక్యం అండి. ఈ వాక్యాన్ని ఉపయోగించి చూడండి, ఎదుటి వాళ్ళు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చిల్డ్రన్ లాంగ్ ఫర్ హాలిడేస్, ఎదురు చూస్తారు. సో దీనికి మీరు హాలిడేస్ అంటే ఇక్కడ కేవలం మన సెలవుల గురించి మాట్లాడుకున్నాం. అలాగా హాలిడేస్ తీసేసి అక్కడ ఇంకో పదం పెట్టి చూడండి, ఇటుపక్క చిల్డ్రన్ తీసేసి ఇక్కడ ఇంకో పదం పెట్టి చూడండి. సో అప్పుడు మీకు మీరు కొత్త వాక్యాలు తయారు చేసుకుంటూ ఉంటుంది. మీకు ఏదైనా వాక్యం తయారు చేసి అది కరెక్టా కాదా అని మీకు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మీ ప్రోగ్రెస్ ఒకసారి చూస్తాను. ఏదైనా తప్పులుంటే నెక్స్ట్ క్లాస్లో వాటిని మీకు కరెక్ట్గా అర్థమయ్యేలా చేస్తాను. సో నా క్లాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేయండి. అప్పుడు చాలామందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మంది చూస్తే నాకు కూడా మోటివేషన్ వస్తుంది. ఓకే, మన క్లాసెస్ నలుగురికి ఉపయోగపడుతున్నాయి, సో మనం ఇంకా రెగ్యులర్గా క్లాసెస్ చెప్పాలి, మంచి మంచి సబ్జెక్ట్తో చెప్పాలి అనే ఇంట్రెస్ట్ నాకు కూడా మోటివేషన్ కావాలి కదండి. ఆ మోటివేషన్ కోసం దయచేసి వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకెవరికైనా english క్లాసెస్ బాగా ఉపయోగపడతాయి మీ దగ్గర వాళ్ళకి అనిపించినప్పుడు వాళ్ళకి మన ఛానల్ లింక్ లేదా వీడియో వీడియోస్ లింక్ షేర్ చేయండి. సో నెక్స్ట్ క్లాస్లో ఇదే spokenenglish టాపిక్ మీద ఇంకొన్ని కొన్ని మంచి మంచి పదాలు, వాటిని ఎలాంటి ప్రిపోజిషన్స్తో ఉపయోగించాలి, వాటి అర్థాలేంటి, వాటిని వాక్యం రూపంలో ఎలా వాడాలి అనేది నెక్స్ట్ క్లాస్లో మనం మరికొన్ని మంచి మంచి వాక్యాలతో నేర్చుకుందామండి. So until then take care. Yours English Guru. Jai Hind.